దేశవ్యాప్తంగా కరోనా కేసులు మరోసారి విజృంభిస్తున్నాయి. దాంతో సెంట్రల్ గవర్నమెంట్ అన్ని స్టేట్స్కి కోవిడ్ అలర్ట్ జారీ చేసింది. దాంతో ఏపీ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇక దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి A P health director Krishnababu sir ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏంటి దీనికి సంబంధించి ఎలాంటి ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారు? అంటే మన స్టేట్లో కోవిడ్ కేసుల సంఖ్య పరిస్థితి ఎట్లా ఉంది, ఏంటి అసలు?
యా, యాజ్ ఆన్ టుడే చూస్తే కనుక మనకి కేసెస్ మేజర్గా రిపోర్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మనం ఏంటంటే మన ప్రోటోకాల్ ప్రకారం ఆపరేషన్స్ చేసే వాళ్ళకి, అలాగే ఈ మెడికల్ అటెండెన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మాత్రమే సిమ్టమాటిక్ బేసిస్ మీద మనం టెస్ట్ చేస్తున్నాము. బట్ ఇప్పుడు మన రీసెంట్గా జస్ట్ నిన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక అలర్ట్ ఇచ్చారు. అంటే కేరళలో కొన్ని కేసులు రిపోర్ట్ అవుతున్నాయి, యావరేజ్గా around two hundred cases report అవుతున్నాయి అని చెప్తున్నారు. సో కేరళ హెల్త్ సెక్రటరీతోనూ అలాగే తమిళనాడు హెల్త్ సెక్రటరీతో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఈ కేసెస్ ఏదైతే రిపోర్ట్ అవుతున్నాయో హాస్పిటలైజేషన్ అనేది ఇంతవరకు లేదంటున్నారు. సో ఒక త్రీ కేసెస్ చనిపోయిన కేసెస్ కూడా eighty years old, eighty plus and also comorbidities ఉన్న వాళ్ళు చనిపోయారు. వాళ్ళకి ఇన్సిడెంటల్గా కోవిడ్ పాజిటివ్ డిటెక్ట్ అవ్వడం తప్ప కోవిడ్ పాజిటివ్ వలన రెస్పిరేటరీ డిస్ట్రెస్ వచ్చి లేకపోతే ఇంకేదన్నా కాంప్లికేషన్స్ వచ్చి చనిపోయిన కేసులు ఏమీ రిపోర్ట్ అవ్వలేదనేది వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అలాగే తమిళనాడులో చూస్తే కనుక యావరేజ్గా around twenty cases per day report అవుతున్నాయి. మనకి around ten to twelve cases report అవుతున్నాయి. బట్ ఇది మేజర్ ఇది కాదు, ఎందుకంటే హాస్పిటలైజేషన్ లేదు కాబట్టి. అందుకనే హాస్పిటల్స్ అన్నిటికీ కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. టోటల్గా ఎవరైతే రెస్పిరేటరీ డిస్ట్రెస్తో, అంటే రెస్పిరేటరీ డిస్ట్రెస్తో సార్ మనం వైరస్ ఇన్ఫెక్టెడ్ ఏ కేసు వచ్చినా సరే కోవిడ్ టెస్ట్ చేయమని. సో ఆల్మోస్ట్ ఒక five hundred to thousand cases per day చేయాలనేది సిమ్టమాటిక్ కేసెస్లో ఎవరైతే ఫీవర్తో రిపోర్ట్ చేస్తున్నారో, అలాగే ఈ సిమ్టమ్స్తో రిపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని టెస్ట్ చేయమని చెప్పాము. సో యాజ్ ఆన్ టుడే మన హాస్పిటల్స్లో పూర్తి స్థాయి అలర్ట్ జారీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళని మనం ఐసోలేషన్ వార్డ్స్ ఎలాగూ మనం ఇంతకుముందే రెడీ చేసి ఉంచాము. ఆక్సిజన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనకి ఇంపార్టెంట్ ఈ పర్టికులర్ టైప్లో. సో ఆక్సిజన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లాస్ట్ టైం మనం లాస్ట్ ప్రతి మంత్ కూడా మనం ఒక ట్రయల్ రన్ లాగా పెట్టి టోటల్గా మనకున్న ఆక్సిజన్ ప్లాంట్స్ కానివ్వండి, అలాగే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కానీ, లేకపోతే oxygen liquid oxygen, medical oxygen availability and total lines దీని గురించి చెక్ చేసుకుంటూ ఉంటాము. సో అది మళ్ళీ ఒకసారి చెక్ చేయమని అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం.
సార్ టెస్టింగ్ కిట్స్ కానీ ఆర్టీపీసీఆర్కి సంబంధించి కానీ అప్రమత్తంగా ఉన్నాం. అంటే గతంలో మనం చూసుకుంటే కనుక చాలా ఇబ్బంది పడ్డాము, బెడ్స్ కానీ ఆక్సిజన్ కానీ మెడిసిన్స్కి సంబంధించి కానీ. దీనికి సంబంధించి ఇప్పుడు మనకు అన్నీ అందుబాటులో ఉన్నట్టేనా? ఒకవేళ మనకేమైనా ఎఫెక్ట్ ఎక్కువగా చూపిస్తే కనుక కేసుల విషయంలో?
యా, ఇప్పుడు మనం ప్రతి విలేజ్ సెక్రటేరియట్కి ఒక టెన్ ర్యాండమ్ అంటే rapid testing kits, antigen based testing kits already supply చేసి ఉంచాము. సో అక్కడ ఏదైనా కనుక పాజిటివ్ వచ్చినప్పుడు అప్పుడు ఆర్టీపీసీఆర్కి ఆ శాంపుల్ పంపించడానికి మెడికల్ కాలేజీలు అన్నింటిలో కూడా మనకి లెవెన్ మెడికల్ కాలేజెస్లో ఆర్టీపీసీఆర్ ల్యాబ్స్ యాక్టివేట్ చేయడం జరిగింది. సో అక్కడ ఏదైనా పాజిటివ్ కేసెస్ రిపోర్ట్ అయితే కనుక ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేసి ఫర్దర్గా దాని మీద జినోమ్ సీక్వెన్సింగ్, అంటే ఆ ఏ వేరియంట్ ప్రామినెంట్గా వస్తుంది అనేది మనకి విజయవాడలో జెనోమ్ సీక్వెన్సింగ్ ల్యాబ్ పెట్టుకున్నాము. సో ఆ ల్యాబ్లో ఆ పర్టికులర్ పాజిటివ్ శాంపుల్స్ తీసుకొచ్చి జినోమ్ సీక్వెన్సింగ్ చేస్తాము. ఈవెన్ కేరళలో కూడా వాళ్ళు జేఎన్ వన్ వైరస్ అనేది ఒక్కటే వచ్చిందంటున్నారు కేసు. సో డెఫినెట్లీ మన దాంట్లో కూడా పాజిటివ్ కేసెస్ అన్నీ కూడా జెనోమ్ సీక్వెన్సింగ్ చేసి ఈ J N one virus J N one virus కూడా ఫార్చునేట్లీ విరులెంట్ కాదు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఈ వ్యాక్సినేషన్ ఇంతకుముందు వేసుకున్న వాళ్ళకి కానీ ఇంతకుముందు కోవిడ్ వచ్చిన వాళ్ళకి కానీ వస్తోంది అనేది యూరోప్ అండ్ యుఎస్లో చెప్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనకి అది ఆ మ్యూటేషన్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాని మీద ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. అండ్ ఫార్చునేట్లీ మనకి హాస్పిటలైజేషన్, మనం కేరళలో చూసినా తమిళనాడులో చూసినా కేసెస్ హాస్పిటలైజేషన్, రెస్పిరేటరీ డిస్ట్రెస్ వచ్చి కాంప్లికేషన్స్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి అంత ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కాకపోతే పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు మనం నార్మల్గా మన కమ్యూనిటీ బిహేవియరు, అంటే బేసిక్గా మాస్కులు ఇవన్నీ ఉపయోగించడం అనేది చేస్తే చాలా మంచిది.
సార్, మనం చూసుకుంటే కనుక కేరళలో కేసుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇప్పుడు శబరిమల వెళ్ళేటటువంటి భక్తుల సంఖ్య, అక్కడ రద్దీ కూడా ఎక్కువగా ఉంది. సో అక్కడ నుంచే స్ప్రెడ్ అయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది కదా. మరి భక్తులు వచ్చేటటువంటి భక్తులకు సంబంధించి ఏమైనా ఆదేశాలు జారీ చేశారంటే టెస్టులకు సంబంధించి కానీ వీటికి సంబంధించి కానీ?
యా, అంటే మనం బేసిక్గా అందరికీ అప్పీల్ చేస్తుంది ఏంటంటే ఎనీ ఫెస్టివల్, అది ఒక శబరిమలే కాదు, ఇప్పుడు మనకి ఈవెన్ క్రిస్మస్ వస్తుంది, తర్వాత పొంగల్ వస్తుంది, lot of gatherings, lot of activity, fun games, రకరకాల చాలామంది ఎక్కువ ఇది అవడానికి గ్రూప్స్ అవడానికి ఉంటుంది కాబట్టి అందరినీ కూడా మనం పబ్లిక్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు మన డిసిప్లిన్ పాటించాలి. అట్లీస్ట్ మాస్క్లు వేసుకోవడము, అలాగే ఏదైనా నిజంగా ప్రాబ్లం ఉండి ఫీవర్ కానీ అలాంటివి ఉన్నప్పుడు బయటకు వెళ్ళకోకుండా ఐసోలేట్ అవ్వడము, అది ఎవరికి వాళ్ళు డిసిప్లిన్గా చేయాల్సిందిగా అడుగుతున్నాము. ఎవరైతే ఈ శబరిమల వెళ్ళి వచ్చారో మన విలేజ్ స్టాఫ్కి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. ఏదైనా ఫీవర్ రిపోర్ట్ అయితే, అంటే అందరికీ చేయాల్సిన అవసరం లేదు, ఫీవర్ కనుక ఎవరన్నా రిపోర్ట్ చేస్తే కనుక కంపల్సరీగా ర్యాపిడ్ టెస్ట్ చేసి ఏమైనా పాజిటివ్ వస్తే కనుక ఆర్టీపీసీఆర్ ల్యాబ్ పంపించమని చెప్తున్నాం.
సార్, దీంతో పాటు కోవిడ్ వ్యాక్సిన్స్ ఇప్పుడు లాస్ట్ టైము మనం చూసుకుంటే కనుక కోవిషీల్డ్, కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే జేఎన్ వన్ ఉందో దీనికి సంబంధించి కానీ వేరే వేరే వేరియంట్స్ వస్తూ ఉన్నాయి కదా, సో వీటికి సంబంధించి ఇమ్యూనిటీ బూస్ట్కి ఈ వ్యాక్సిన్స్ ఏమైనా పనిచేస్తాయా లేకపోతే ఏంటి అసలు?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంతవరకు వ్యాక్సినేషన్, ఫర్దర్ వ్యాక్సినేషన్ మీద, బూస్టర్ డోస్ మీద ఏమీ గైడ్ లైన్స్ ఇవ్వలేదు. ఇంతకుముందు ఆల్రెడీ అది అంత ఉపయోగం లేదు అనేదే ఇచ్చారు. ఎందుకంటే విరులెన్స్ ఎప్పుడైతే తగ్గిపోయిందో, న్యాచురల్గా హాస్పిటలైజేషన్ రిక్వైర్మెంట్ ఎప్పుడైతే లేదో, ఈ వ్యాక్సిన్ వేసుకోవాలి కంపల్సరీగా అనేది అవసరం లేదు అని. సో మనం ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు జేఎన్ వన్ వైరస్ కూడా ఇంతకుముందు వేసుకున్న వ్యాక్సిన్ కానీ, అలాగే కోవిడ్ ఇంతకుముందు వచ్చిన వాళ్ళకి కానీ మళ్ళీ రిపీట్ అవ్వడానికి అవకాశం ఉందనే చెప్తున్నారు. సో అందుకని మళ్ళీ దీనికి స్పెసిఫిక్ వ్యాక్సిన్ డెవలప్ అవ్వడం వేరు. బట్ యావరేజ్ మామూలుగా చూస్తే కనుక ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి వ్యాక్సిన్ కూడా అంత బూస్టర్ డోస్ వ్యాక్సిన్ కూడా వేసుకోవాల్సిన అవసరం అంత అర్జెంట్ అయితే ఏం లేదు. Government of India further guidelines ఏదన్నా ఇచ్చినప్పుడు అప్పుడు దాని ప్రకారం ప్లాన్ చేస్తాం.
సార్, ఇప్పుడు వస్తున్నటువంటి వేరియంట్స్ మిగతా స్టేట్స్ మీరు ఆల్రెడీ మాట్లాడారు, కంపేర్ చేసి చూస్తున్నారు. సో ఎవరి మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది, అసలు ఎవరి మీద ఎక్కువ అంటే ఎక్కువ కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది దీనికి సంబంధించి?
అంటే ఇది ఒమిక్రాన్లో వేరియ డిఫరెంట్ వేరియంట్స్ రిపోర్ట్ అవుతున్నాయి. ఇప్పుడు జేఎన్ వన్ వైరస్ అనేది ఓన్లీ ఒక కేసు కేరళలో తీసేస్తే గనక, ఇంక్లూడింగ్ తమిళనాడు కానీ మన దగ్గర మనం చెక్ చేసినవి కానీ జినోమ్ సీక్వెన్సింగ్లో ఒమిక్రాన్ వేరియంట్సే డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ వస్తున్నాయి. సో వీటిలో పెద్ద హాస్పిటలైజేషన్ ఇష్యూ లేదు కాబట్టి ఎక్కువ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సో ఇంకేదైనా కొత్త వేరియంట్స్ ఏదన్నా ఐడెంటిఫై అయ్యి వాటి వలన రెస్పిరేటరీ డిస్ట్రెస్ కనుక ఉంది అంటే కనుక డెఫినెట్గా అందరూ ఎంటైర్ సిస్టమ్ అలర్ట్ అవుతూ అవ్వాలి.
ఒకవేళ కేసుల సంఖ్య పెరిగితే కనుక మళ్ళీ లాక్డౌన్ కానీ లేకపోతే పబ్లిక్ సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇచ్చేటటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
యా, ఇప్పుడు అలాంటిది ఏమీ ఆలోచన లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా WHO almost దీన్ని అలర్ట్ డౌన్ చేసేసింది. మళ్ళీ వేరియంట్ ఆఫ్ కన్సర్న్ అని జేఎన్ వన్ కానీ ఫర్దర్ ఏదన్నా మనం వైరస్ స్ట్రెయిన్స్ని ఏదన్నా వాళ్ళు నోటిఫై చేసి అది కూడా హాస్పిటలైజేషన్ కేసెస్ పెరుగుతున్నప్పుడు మాత్రమే మనం అడిషనల్ ప్రికాషన్స్ తీసుకుంటాము. So otherwise economic activity and public జనరల్ లైఫ్ డిస్టర్బ్ అవడానికి అంత అవసరం లేదు. ఎందుకంటే ఈవెన్ మనం ఎక్కడైతే కేరళలో almost two hundred cases per day report అవుతున్నాయో అక్కడ కూడా ఒక్క సింగిల్ కేసు కూడా హాస్పిటలైజేషన్ అవ్వట్లేదు. సో అందుకని ఆ రకమైన సిచ్యువేషన్ లేదు, అంత అవసరం లేదు.
సో ఇది ఓవరాల్గా చూసుకుంటే కనుక ఏపీ గవర్నమెంట్ అన్నిటికీ సిద్ధంగా ఉంది. ఇప్పటికే కేసుల సంఖ్య పెరుగుతున్నటువంటి రాష్ట్రాలతో మేము మాట్లాడాము, ఎలాంటి కేసులు వస్తున్నాయి, ఎలాంటి పరిస్థితి ఉంది అనే దానికి సంబంధించి గ్రౌండ్గా మేము చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి ఏపీలో ఒకవేళ కేసుల సంఖ్య పెరిగినా కూడా మేము సిద్ధంగానే ఉన్నామని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే హాస్పిటల్స్కి అండ్ అలాగే జిల్లాలో పనిచేస్తున్నటువంటి యంత్రాంగం మొత్తానికి కూడా అలర్ట్ జారీ చేశామని చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో క్రాంతి, టీవీ నైన్, విజయవాడ నుంచి.